హలో ఫ్రెండ్స్, సో ఈరోజు అయితే వాటర్ లిలీస్లో ఇంకొక వెరైటీ అయితే ఆన్లైన్లో తెప్పించినది. పువ్వు అయితే వచ్చింది, రెండు వచ్చాయన్నమాట. అవి ఏ కలర్లో ఉన్నాయనేది చూపిస్తాను. కొంచెం కొంచెంలో మనకు వాటర్ లిలీస్లో చాలా షేడ్స్ ఉంటాయి కదా, అందులోనే ఇది బ్లూ కలర్లో ఇంకా డార్కెస్ట్ బ్లూ అనమాట. అల్ట్రా వైలెట్ బ్లూ డ్రీమ్ అనమాట. సో అంత కలర్ఫుల్గా అయితే ఉంది. మరి ఆ ఫ్లవర్ ఎలా ఉందనేది చూపిస్తాను, వచ్చేయండి. సో ఈరోజు అయితే మా వాటర్ లిలీస్ పాండ్లో అయితే ఇలా ట్రాపికల్ సన్సెట్ వచ్చింది. ఇంకా అదొకటి పింక్ కలర్, ఇంకా అదైతే పర్పల్ జాయ్ అనమాట ఒకటి వచ్చింది. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయింది, ఆకులన్నీ కూడా సెట్ అయ్యాయి. సో ఇది కూడా చాలా హెవీగా వచ్చే పువ్వులు అనమాట, చాలా హెవీ బ్లూమర్ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు బ్లూ డ్రీమ్ ఫ్లవర్ని అయితే చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవే బ్లూ డ్రీమ్. సో ఇవి డార్క్ కలర్గా ఉంటుందన్నమాట, చాలా బ్లూ కలర్ అనమాట. మీకు ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ డైరెక్ట్గా చాలా బ్లూ కలర్ అయితే ఉంది. సో మీకు ఇందులో వైలెట్ అలా అనిపించవచ్చు. చూడండి, ఇది టూ డేస్ అయ్యింది పువ్వు వచ్చి, ఇది ఫస్ట్ డే అనమాట. ఇది చూసారు కదా ఎంత డార్క్ కలర్ ఉందో. సో ఇలా మనకు బ్లూ వాటర్ లిలీస్లోనే హెవీ కలెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు వాటి ఐడి బట్టి మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ వాటర్ లిలీస్లో పింక్ ఇవే కాకుండా ఇలా ఇలా చాలా రేర్ వెరైటీస్ ఉంటాయన్నమాట. చూసారు కదా, ఫస్ట్ టైం బ్లూమింగ్స్ ఇవి, ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయ్యాయి. చూసారు కదా ఎలా బ్లూమింగ్స్ బ్లూ డ్రీమ్స్వి ఉన్నాయో అనేది. ఇంకా గఫీ ఫిషెస్, ఇంకా మోలీస్, ఇంకా కొన్ని వేరే వెరైటీ ఫిష్లు అంతా కూడా ఉన్నాయి చూడండి. సో ఈ విధంగా అయితే ఈ ఫ్లవర్ అనేది కలర్ అనేది ఉంటుంది. Thank you for watching.